Bollywood glamorous beauty Karishma Sharma ప్రమాదానికి గురయ్యారు. నిన్న ఏదైతే షూటింగ్ పని మీద ముంబై లోకల్ ట్రైన్లో ఎక్కినటువంటి కరిష్మా శర్మ ట్రైన్ నుంచి కింద పడడంతో గాయాల పాలయ్యి ఆసుపత్రిలో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే నిన్న షూటింగ్ నేపథ్యంలో తను శారీ కట్టుకొని వెళ్తున్న సమయంలోనే తను ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ట్రైన్ నుంచి దిగి వాళ్ళు ట్రైన్ ఎక్కకపోవడంతో తనకు భయమయ్యి కిందకు దూకేసినట్టు గాయాల పాలైనట్టు తను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇప్పుడు బాగానే ఉన్నట్టు తన సోషల్ మీడియా వేదికగా తనైతే ప్రేక్షకులకు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో తను కావాలనే సూసైడ్ చేసుకోవడానికే ట్రైన్ నుంచి దూకేసినట్టుగా రాసినటువంటి వార్తలన్నీ అవాస్తవం అయితే తను ఒక సోషల్ మీడియా పోస్ట్ ద్వారా చెప్పడం జరిగింది. ఏదైతే సినిమా షూటింగ్ కోసం ముంబైలో లోకల్ ట్రైన్లో ఎక్కినటువంటి కరిష్మా శర్మ ఉన్నారో వాళ్ళు వెళ్తున్న సమయంలో తను శారీ కట్టుకోవడం వల్ల ఏదైతే అన్కంఫర్టబుల్గా ఉండడం వల్ల ఫ్రెండ్స్ ఎక్కకపోవడంతో ఆ సిచ్యువేషన్లో తను టెన్షన్తో ట్రైన్ నుంచి దూకడం వల్ల తన తలకు తన చేతులకు గాయాలు అవ్వడంతోనే ఆసుపత్రి పాలైనట్టయితే ఒక వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఏదైతే హాస్పిటల్ పాలైనటువంటి కరిష్మా శర్మకు డాక్టర్లు ప్రాథమిక చికిత్స టెస్టులు అన్నీ చేసేసి తలకు తగిలినటువంటి గాయాలకు స్కానింగ్ తీయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు తనకు చిన్న చిన్న గాయాలే జరిగినట్టు డాక్టర్లు నిర్ధారించారు. ఇప్పటికే ట్రీట్మెంట్ తీసుకుంటూ తను విశ్రాంతి తీసుకున్నట్లయితే చెప్పారు. అయితే కొన్ని రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తున్నట్లయితే డాక్టర్లు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో తను ఇప్పటి వరకు 2025లో ప్యార్ కా పంచనామా అనే మూవీ ద్వారా మంచి ఆదరణ పొందారు. అయితే తను చేసినటువంటి ఏవైతే వెబ్ సిరీస్ ఉన్నాయో దాంతో కూడా మంచి ఆదరణ పొందడం జరిగింది. రీసెంట్గా తీసినటువంటి ఏదైతే మ్యూజిక్ ఆల్బమ్ ఉందో దాంతో కూడా ప్రేక్షకులకి చాలా దగ్గర అవుతుంది. అయితే తను కరిష్మా శర్మ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తను చేసేటువంటి ఏ పనినైనా సరే తను సోషల్ మీడియా ద్వారా ప్రేక్షకులకు ఎప్పుడు పంచుకుంటూనే ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో తనకు జరిగినటువంటి యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఆ యాక్సిడెంట్ గురించి కూడా తను ఏదైతే ప్రేక్షకులు ఉన్నారో ఆ ప్రేక్షకులకు కూడా పంచుకోవడం జరిగింది. వాళ్ళ ఏదైతే కరిష్మా శర్మకు జరిగినటువంటి యాక్సిడెంట్ ఏదైతే ఉందో దాని ద్వారా ప్రేక్షకులు అందరూ కూడా ఆందోళనగా ఉన్నారని తను సురక్షితంగానే ఉన్నట్టు తన సోషల్ మీడియా పోస్ట్ ద్వారా అయితే తను ఏదైతే తనకు జరిగినటువంటి రైల్వే ప్రమాదం ఉందో దాని నుంచి బయటపడాలని కోరుకున్నటువంటి తన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ తను పోస్ట్ చేయడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.